Preview, preview, preview.
పలమనేరులో అత్యంత ఘనంగా నిర్వహించే గంగమ్మ జాతరల సందర్భంగా ఈరోజు వాల్మీకి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా పూజలు నిర్వహించడం జరిగింది. ఈ పూజా కార్యక్రమాలకు కమిటీ సభ్యులు మమ్మల్ని ఘనంగా ఆహ్వానించినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చైర్మన్ శ్రీధర్ గారికి, మిగతా కమిటీ సభ్యులు అందరూ మా మిత్రులే కాబట్టి ప్రతి ఒక్కరికి, లోకేష్ కావచ్చు, ఆదేప కావచ్చు, ఆర్ఎన్ కావచ్చు, ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున వాల్మీకి సంక్షేమ సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో మా వాల్మీకి సంఘానికి చివరిలో ఇచ్చేవాళ్ళు, చివరి రోజు ఇచ్చేవాళ్ళు. అందుకే ప్రతిసారి మమ్మల్ని ఎందుకు చివరికి తోస్తున్నారని చెప్పేసి కమిటీ సభ్యులతో 2-3 సంవత్సరాలు పోరాడితే రెండో రోజు మాకు అవకాశం వచ్చింది. దానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఎందుకంటే మా వాల్మీకులు ప్రత్యేకంగా మేము చేసే కార్యక్రమము ఇంకొకరికి ఆదర్శంగా ఉండాలనే ఉద్దేశంతో అలంకరణ కావచ్చు, డీజే కావచ్చు, కోలాటాలు కావచ్చు, మన సాంప్రదాయ పద్ధతుల్లో ఘనంగా ఊరేగింపుగా వచ్చి సత్యంగ గంగమ్మ ఆలయం నుంచి మన ఆలయం వరకు భారీ ఊరేగింపుతో వచ్చినాం. కాబట్టి మా కమిటీ సభ్యులు, చైర్మన్ గారు మమ్మల్ని బాగా ఆహ్వానించి ఆదరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా నియోజకవర్గ వాల్మీకి సోదరి సోదర మనులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ కార్యక్రమం విజయవంతం చేయనందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరూ మిత్రులే కాబట్టి వాళ్ళకి ప్రత్యేకంగా
సోషల్ మీడియా
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మరియు సోషల్ మీడియా ప్రత్యేకించి, ఎందుకంటే పలమనేరులో అత్యధికంగా ఉండేది సోషల్ మీడియానే అనుకుంటా. కాబట్టి వాళ్ళందరికీ ప్రత్యేకంగా మా వాల్మీకి సంక్షేమ సంఘం తరఫున మరియు మా ఫ్రెండ్ చైర్మన్ శ్రీధర్ తరఫున కూడా మేమే ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి.
చెప్పు నా ఫస్ట్ నుండి.
ఫస్ట్ నుంచే కదా? అందరికీ నమస్కారం. ఈరోజు మన గంగమ్మ జాతరలో భాగంగా వాల్మీకి సంక్షేమ సంఘం ఈరోజు సాయంకాలం జరిగిన ప్రోగ్రాంలో ఉభయదారులు వాళ్ళు కాబట్టి ఈరోజు వాళ్ళు మరో గంగ జాతరని తలపిస్తూ, ఎందుకంటే అన్నదానం కావచ్చు, మరో వాళ్ళు వచ్చిన ఊరేగింపు కావచ్చు, అలాగే ఒక గుడిని డెకరేషన్ చేసిన విధానం కావచ్చు, అలాగే అలంకరణ కావచ్చు, ఈరోజు ఎందుకంటే అంత బాగా చేసినారు. ఈరోజు ఎందుకంటే కోలాట్లు కావచ్చు, ఎందుకంటే సాటు జాతర ముందుగా వచ్చిందని తలపిస్తూ మన వాల్మీకి సోదరులు అంత బాగా నిర్వహించిన ఈ వాల్మీకి సోదరులు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎలభాస్కరన్న గారికి కావచ్చు, రాజన్న గారికి కావచ్చు, నాగరాజన్న గారికి కావచ్చు, అందరూ మన వాల్మీకి సోదరులు ఈరోజు చేసిన పూజని ప్రతి ఒక్కరు ఆదర్శంగా తీసుకొని ఈరోజు ప్రతి ఒక్కరు ఇలాగే పండగని హంగామా చేయాలనేసి కోరుకుంటున్నాను.